నరేంద్ర మోడీ కానీ కర్నూలు బహిరంగ సభలో ఎస్టీ జాబితా కోసం ఆయన ఓట్లు వేయించుకుంటారు ఆయన కానీ చెప్పడం జరిగింది. అట్లనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఎలక్షన్లో గెలవంగానే మీకు ఎస్టీ జాబితా కోసము ఖచ్చితంగా మీకు సంతకం పెట్టి అసెంబ్లీలో తీర్మానం చేస్తామని చెప్పడం జరిగింది. వాల్మీకులకు రాయలసీమలో మోసం చేయడానికే ముందుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది, అది గుర్తుపెట్టుకోవాలా. వాల్మీకులు రాయలసీమలో ఎంతమంది ఎక్కువ శాతం ఉన్నారో వాళ్ళందరినీ మోసం చేసి గుమ్మనూరు జయరాముడికి, మిగతా నాయకులకు, అనంతపురం ఉన్న నాయకులకు అందరికీ పదవులు ఇచ్చినామని చెప్పి మీకు ఎస్టీ జాబితాలో విజయవాడలో లాలుచి పడి మనకు మోసం చేసిన ఘనత గుమ్మనూరు జయరాముడిది, అట్లనే అనంతపురం నాయకుడిది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాల్మీకుల దగ్గర ఉండే ఓట్లు వేయించుకొని వాళ్ళతోటి మీకెందుకు ఖచ్చితంగా ఎస్టీ సర్టిఫికేట్ ఇప్పిస్తామని చెప్పి కర్నూలులో బహిరంగ సభ చేయించుకొని విజయవాడలో మనకు తెలియకున్నట్టుగా వాళ్ళు ఆలోచపడి ఎవరితోటైతే మనకు ఎంక్వైరీ చేయించి ఎవరు ఆనంద్ స్వామి గారితో మనకు న్యాయ విచారణ చేయకున్నట్లుగా ఐదు జిల్లాలు మనకు చేయకున్నట్లుగా నాలుగు జిల్లాలు చేపించి మిగతా తొమ్మిది జిల్లాలలో నాలుగు జిల్లాలు మాత్రమే ఎస్టీలు మైదాన ప్రాంతంలో ఉన్న వాళ్ళు మాత్రమే అని చెప్పి మోసం చేపించి ఆనంద్ స్వామి గారు ఎస్టీలకే సపోర్ట్ చేస్తారు కానీ వాల్మీకి బోయలకి ఒక్కడ కానీ చేసిన దాఖలాలు అయితే లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా కానీ వాళ్ళ ఎస్టీల కోసమే ముందు పోతాడే కానీ మన వాల్మీకులకి ఎక్కడ కానీ మనకు న్యాయ విచారణ చేపించి మేలు చేసిన వాళ్ళు కాదు. అట్లనే ఎవరైతే నీలం సంజీవ్ రెడ్డి ఉన్నాడో ఆయన దగ్గర నుంచి ఇప్పటి వరకు మనకు వాల్మీకులకు మోసం జరుగుతుంది, అదొకటి గమనించుకోవాలా. ఎలక్షన్లలో ఎవరైతే ఇండిపెండెంట్ గా ఉండి వాల్మీకులుగా పోరాడే వాళ్ళకి మాత్రమే ఓట్లేసి మనం గెలిపించుకుంటే మన గోద మన పిల్లల చదువుల విషయం అయితేమి, మనకు రావాల్సిన ఉద్యోగాలు అయితేమి, మనకు రావాల్సిన కారుణ్య నిమిత్తాలు కానీ ఏవైనా కానీ ఈ రోజు వరకు పోరాటానికి మన వాల్మీకులు అయితేనే మనకు పోరాడతారని గమనించుకోండి. వాళ్ళకే ఇండిపెండెంట్గా ఉన్న వాళ్ళకే ఓట్లేసి గెలిపించుకొని ఎస్సీ జాబితా కోసం ఢిల్లీలో మనం ఎవరైతే వాయిస్ పెంచుతారో అది సాధించుకోవటానికి వాళ్ళు ముందుకొచ్చే వాళ్ళకే గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నా. జై వాల్మీకి, జై జై వాల్మీకి.
మన వాల్మీకి బోయల ఎస్టీ పునరుద్ధరణే ప్రధాన డిమాండ్గా ఈరోజు ఐదో రోజు రిలే నిరాహార దీక్షలకు విచ్చేసినటువంటి మన గూడూరు మండలం మునగాల గ్రామ పెద్దలకు, యువకులకు, అదేవిధంగా ఎమ్నూరు మండలం కె తిమ్మాపురం గ్రామ పెద్దలకు, యువకులకు, మన జాగ్రత్త చేసిన పెద్దలకు అందరికీ నమస్కారములు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మన వాల్మీకి బోయల ఎస్టీ పునరుద్ధరణే ప్రధాన లక్ష్యంగా మన శ్రీశైలం చెందినటువంటి నల్లబోతుల మల్లికార్జున గారు ఈరోజు ఆయన కూడా విచ్చేయడం జరిగింది. అన్నగారు వారి వారి వర్క్ చూసుకుంటూ కూడా మన ఎవరైతే శ్రీశైలంకి వచ్చినా మన పెద్దలు అంటే పార్టీ పెద్దలు కావచ్చు, వివిధ రకాల వ్యక్తులను మన సమస్యని ఏమైనా అన్ని పనులు పక్కన పెట్టి అనునిత్యం పోరాడుతుంటాడు. అంటే ఆయన శాయశక్తుల మెంబర్.